ధాన్యం డబ్బులు మాకు వెంటనే. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. ధాన్యం డబ్బులు మాకు వెంటనే, ధాన్యం డబ్బులు మాకు వెంటనే, ధాన్యం డబ్బులు మాకు వెంటనే. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. రైతు పరిస్థితి ఇదా? ఏమంటే కోతపాలు ప్రభుత్వం అయిపోయింది, తల్లిపాలు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చింది అనుకున్నాము. నలభై రోజుల నుంచి ధాన్యం డబ్బుల గురించి పడిగాపులు పడుతున్నామంటే నెక్స్ట్ పంట కాపాడే చేయమా పండించమా ఏంటండి పరిస్థితి? ఏమంటే గతంలో మేము అనుకునే వాళ్ళు, నా వయసు నలభై సంవత్సరాల, కోనసీమ అమలాపురం నుంచి మాట్లాడుతున్నాను. రైతు కడుపును పుడితే కడుపు నిండా తిందాం అనుకునే వాళ్ళు అంటే ఇవాళ రైతులు కడుపును పుడుతుంటే కడుపు నిండా కాదు కదా, దూడకేసుకోవడానికి కుళ్ళిపోని గడ్డి కూడా ఉండలేదండి. ఏంటారంటే అకాల వర్షాలు వచ్చి కనీసం రైతు పరిస్థితి నాశనం అయిపోతుందండి. రైతుని పట్టించుకోండి, రైతుని రాజు వద్దు రారాజు వద్దండి. రైతు పండించిన పంట నలభై ఎనిమిది గంటల్లో బ్యాంకుల్లో వేస్తారో రైతు చేతికిస్తారో ఇవ్వండి సారు. ఇది వరకు రైతుకి ఏ రోగం ఉండేది కదండి. ఇప్పుడు ప్రతి రైతుకి నలభై ఐదు సంవత్సరాలతో రోగం వచ్చేస్తుందండి. ఎందుకు వస్తుంది అంటారో చెప్పనా? బాధ, ధాన్యాలు అమ్ముడే ఒక బాధ అంటే, అకాల వర్షాలు వచ్చేటువంటి నాశనం అయిపోవటం అంటే, నలభై సంవత్సరాలు వచ్చిన రైతుకి షుగర్, బీపీ, కొలెస్ట్రాల్ వచ్చేసి చచ్చిపోతున్నామంటే కనీసం ఏ ప్రభుత్వం అయినా రైతుకి పెన్షన్ పెట్టండి సారు. నలభై ఐదు సంవత్సరాలు కనీసం ఆయన ఇచ్చిన డబ్బుతోటైనా బిల్లైనా మిగుతాం సారు. తర్వాత నలభై ఎనిమిది గంటల డబ్బు వేయండి సారు. మా పరిస్థితులు బాగోలేదు సారు. బెల్లం పుత్తు ఒక్కరు బ్యాగ్ లో పెట్టేశాం సారు, సాగుకారుల దగ్గర పెట్టేశాం సారు. ఏంటి మేము బతికేది సార్? సారు పట్టించుకోండి sir. Modi sir, Chandrababu Naidu sir, Pawan Kalyan sir, ఏ ప్రభుత్వం అయినా రైతులు పట్టించుకోండి సార్, పట్టించుకోండి సారు. లేకపోతే మీకు కాపాడలేరు సారు. పురుగుల మందు తాగి సత్తాం సారు. మీరే రైతులు చంపుతున్నారు సారు, చంపుతున్నారు మమ్మల్ని. రాజు వద్దు రారాజు వద్దు సారు. నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు వేయండి సారు. సారు మా రైతులు బాధ సారు, సారు పట్టించుకోండి సారు.
రైతుల ఐక్యత,
రైతుల ఐక్యత!
అవును సార్, మా కౌలు రైతుల ఆత్మ, కౌలు రైతుల ఆకలి బాధ బాధ అర్థం చేసుకోండి. ప్రభుత్వం దిగి వచ్చి మా రైతులు వెంటనే జమ ఖాతాల్లో డబ్బు జమ చేయవలసిందిగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. ధాన్యం డబ్బు వెంటనే వెయ్యాలి, ధాన్యం డబ్బు వెంటనే వెయ్యాలి.
ఏమంటే ఏ ప్రభుత్వం వచ్చినా రైతుని రోడ్డు మీద పాడేయటమేనా? రైతుని.